అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ప్రేయర్ చెప్పేస్తాము. ఇక్కడ చేరి ఉండే తల్లిదండ్రులందరూ కూడా మంచి బిడ్డ అంటే దీర్ఘాయుషుగా, మంచి ఆరోగ్యం, మంచి గుణాలు, మంచి తెలివితేటలతో తల్లిదండ్రుల మాటలు బాగా విని లాస్ట్ వరకు వాళ్ళతో సపోర్ట్గా ఉండి మంచి మారల్ వాల్యూస్ని ఏ పని చేసినా దాంట్లో సక్సెస్ఫుల్గా ఉండే అటువంటి మంచి బిడ్డని హ్యాపీగా, ఈజీగా, కాన్ఫిడెంట్గా అందరూ తీసుకుంటారు. మేము కూడా మీతో పాటు దాంట్లో మా పూర్తి సహకారం ఇస్తాము అని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చి ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు, డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు.
నమస్తే మేడం, నా పేరు మౌనిక. మేము ఉండేది ఇక్కడే నెల్లూరు. ఫస్ట్ మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ తర్వాత వచ్చాం మేడం ఇక్కడికి. మాకు ఎవరు చెప్పలేదు మేడం. మా హస్బెండ్ ఇక్కడే మేడం వాళ్ళు హాస్పిటల్ పేరు విని బాగా చూస్తారని నేరుగా ఇక్కడికే వచ్చేసాం మేడం. ఫస్ట్ నుంచి ఇక్కడికి వస్తేనే వచ్చేస్తుంది మనకి అని కన్ఫర్మ్ థాట్ ఉంది మేడం. అందుకని నేరుగా ఇక్కడికే వచ్చాం. ఎవరు చెప్పలేదు, మాకై మేమే వచ్చాం మేడం. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ సుజాత మేడం చెప్పారు, మీకు సిక్స్ మంత్స్ టైం తీసుకుంటాము అన్నారు. సరే మేడం అన్నాము. సరే టెస్టులన్నీ చేస్తాము అన్నారు. బ్లడ్ కొంచెం తక్కువ ఉన్నది మేడం నాకు ఫస్ట్లో. ఇంకా తర్వాత ఇంకా అన్నీ మూడు నెలల్లో టెస్టులన్నీ అయిపోతాయి, తర్వాత మనకి ఎక్కడ ఉందో ప్రాబ్లము తెలిసిపోద్ది అన్నారు. అలాగే మేడం అని చెప్పాము. అట్లాగే ఫస్ట్లోనే బ్లడ్ తక్కువ ఉందని చెప్పారు. సరే ఐరన్ ట్యాబ్లెట్లు అవి పెట్టారు మేడం. ఒక నెలకి చూసాం, కొంచెం కూడా పెరగలేదు మేడం. అవును కృష్ణవేణి మేడం అని చెప్పారు మేడం. డైట్ అవి ఫాలో అవుతున్నావా అని. అవుతున్నా మేడం. అయితే నాకు రోజు ఫోటో పెట్టాలి, నువ్వేమేం తింటున్నావో, సరే ట్యాబ్లెట్లు మింగినా ఏం చేసినా కూడా బ్లడ్ ఇంప్రూవ్ కావాలి అని చెప్పుకో, టాక్ టు బాడీ చేయి ఫస్ట్ అని వీడియో పెట్టారు మేడం. నైన్ వన్ ఫోర్ ఆ వీడియో చూసిన తర్వాత నేను చెప్పుకున్నా మేడం, ఏం తిన్నా ట్యాబ్లెట్ వేసుకున్నా బ్లడ్ పెరగాలి ఫస్ట్. మేడం అడిగారు నువ్వేమనుకుంటున్నావు అని. బ్లడ్ పెరిగితే కన్ఫర్మ్ అవుద్ది అనుకుంటున్నా మేడం అన్నారు అని చెప్పాను మేడం. ఇంకా తర్వాత నెక్స్ట్ మంత్కే బ్లడ్ పెరిగింది మేడం. నైన్ పాయింట్ ఎయిట్ ఉన్నింది, తర్వాత లెవెన్ పాయింట్ టూ వచ్చింది మేడం ఒక నెలకే. అది టాక్ టు బాడీ మహిమ.
తర్వాత పెరిగింది మేడం. తర్వాత ఒక్కసారి follicularstudy చేశారు మేడం, బాగుంది ఎగ్గు అంతా, ఇంకా ఎక్కడ ఉంది ప్రాబ్లం. తర్వాత ట్యూబ్ టెస్ట్ చేస్తామన్నారు. నాకెందుకో భయం వేసి సరే మేడం తర్వాత చూస్తా అన్నారు. సరే నీకు ఇష్టం వచ్చినప్పుడే చేద్దాం, ఇంకో నెల చూద్దామని చెప్పారు సుజాత మేడం, జ్యోతి మేడం కానీ అట్లా మేడం వాళ్ళు చెప్పారు. సరే ట్యూబ్ టెస్ట్ అంటే భయం వేస్తుందా, సరే నెక్స్ట్ మంత్ చూద్దులే అన్నారు. నెక్స్ట్ మంత్ కన్ఫర్మ్ అయ్యాం. ఇంకా తర్వాత నుంచి ఇంకా మెడిటేషను, ముందు నుంచే మెడిటేషను, డైట్ బాగా ఫాలో అయ్యాము, వాకింగ్ మేడం వాళ్ళు చెప్పిన అన్నీ ఫాలో అయితే బాగుంటుంది. ఇంకా తర్వాత కన్ఫర్మ్ అయిపోయింది మేడం. మూడు నెలలకి అట్లా మేము లాస్ట్ మేలో వచ్చాం. మే ట్వంటీ ఫైవ్కి బేబీ వచ్చేసింది.
బేబీ వచ్చేసి సంవత్సరం.
కరెక్ట్గా సంవత్సరం మేడం.
నీకు అంటే హి హిమోగ్లోబిన్ పెరిగిన తర్వాత అప్పుడు నీకు ఎట్లా అనిపించింది?
నమ్మకం, మన బాడీ మన మాట వింటుంది ఖచ్చితంగా.
మాట వింటది.
టాక్ టు బేబీ ఉంది, టాక్ టు బాడీ తెలియదు నాకు.
వాడికి కూడా తెలియదు.
ఇక్కడికి వచ్చిన తర్వాతే టాక్ టు బాడీ కూడా తెలుసు.
తెలిసింది.
మన బేబీ వింటది, ప్రహ్లాదుడు అన్నీ వినున్నాం కదా, అదే ఇక్కడ కూడా ఉంది, ఎక్కడా లేదు మేడం అది నాకు తెలిసి. ఇంకా తర్వాత కన్ఫర్మ్ అయిన తర్వాత అట్లాగే వాకింగ్ కానీ డైట్ అదే ఫాలో అవుతా మేడం వాళ్ళు చెప్పిన టైంకి వచ్చి చూపించుకోవడం, టెస్టులు అట్లా బాగా టాక్ టు బేబీ చేసేదాన్ని మేడం. వాకింగ్ కానీ డైట్, ఇంకా ఇది సేఫ్ నార్మల్ అదే.
గుడ్. నార్మల్ డెలివరీ
ఇంకా ఇంకా టిఫా స్కాన్లో మేడం అందరూ వెళ్ళేసి లేట్ అవుతా ఉన్నింది కొంతమందికి బేబీ సపోర్ట్ చేయక. నేను చెప్పుకున్నా బాగా సపోర్ట్ చేయాలమ్మా, వీళ్ళు నా ముందే వచ్చి తిరుగుతూ ఉన్నారు, ఒక అరగంట ఆగి రండి మళ్ళీ చూద్దాం ఎట్లా ఉందని. అప్పుడు నేను అక్కడే కూర్చొని ఉండి చెప్పాను మేడం, వాళ్ళలా కాదు, మనం వెళ్ళిన వెమ్మటే అయిపోవాలి, ఎక్కువ టైం తీసుకోకుండా సపోర్ట్ చేయి టెస్ట్కి అని చెప్పాను మేడం. అరగంటలో అయిపోయి రిపోర్ట్ వచ్చి వచ్చేసాం మేడం.
వచ్చేసింది. ఓకే.
ఇంకా మన బేబీ బాగా సపోర్ట్ చేస్తుంది, మనం చెప్పిన మాట వింటుంది బాగా అని బాగా నమ్మకం వచ్చేసింది మేడం.
వచ్చేస్తుంది.
ఇంక తర్వాత ఎయిత్ మంత్లో మేడం స్కాన్కి వెళ్తేను బేబీ ఎదురుకలుతుంది, బ్రీచ్.
ఎదగలుగుతుంది.
ఇంకా మనకి ఒకటే ఆయుధంలాగా టాక్ టు బేబీ మళ్ళీ అదే చే బాగా చెప్పుకున్నాం మేడం.
ఐదు బేబీ. ఓకే.
మళ్ళీ నైన్త్ మంత్ వచ్చేసరికి మళ్ళీ తిరిగి స్మాల్ పొజిషన్స్కి వచ్చేసింది.
తిరిగి వచ్చేసింది.
మనకేం భయం లేదు, మేడం వాళ్ళందరూ సపోర్ట్ తీసుకుంటే ఎట్లయినా మనం చెప్పినట్టే వింటుంది బేబీ.
వస్తున్నారు కదా!
టాక్ టు బేబీ బాగా బాగా తెలివితేటలతో ఉండాలి, పెద్దవాళ్ళని గౌరవించాలి, సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి, అన్నీ చెప్పుకున్నాం మేడం. ఇంకా ఇది ఇది కూడా అన్నీ వింటుంది మనం చెప్పిందన్నీ ప్రతి ఒక్కటి.
ఓకే.
ఇంకా లాస్ట్లో మేడం వాళ్ళు లాస్ట్ స్కాన్ రాపిచ్చారు మేడం మీరు థర్టీ ఎయిట్ వీక్స్లో బేబీ పేగు వేసుకొని ఉంది అని చెప్పారు మేడం. అప్పుడు కూడా మా టాక్ టు బేబీ చేయమన్నారు.
చేశారు.
వాటికి సంబంధించిన వీడియోస్ వీడియోస్ బాగా ఉపయోగపడతాయి మేడం. అంటే మనకి మనం చూస్తాం వేరే వాళ్ళు కూడా ఇదే ప్రాబ్లం ఫేస్ చేశారు కదా అని మన మైండ్ మారిపోద్ది మేడం.
హుహు.
నెగిటివ్ లేకుండా పాజిటివ్ వచ్చేస్తుంది వీడియో చూడంగానే. మనకి ఏ ప్రాబ్లం ఉందో దానికి సంబంధించిన వీడియో ఉంటుంది, మేడం వాళ్ళు షేర్ చేసేస్తారు.
ఓకే.
విజయలక్ష్మి మేడం కానీ శాంత మేడం అందరూ ఆ వీడియో చూడంగానే మన మైండ్ మారిపోద్ది. వీడియోస్ బాగా హెల్ప్ అవుతాయి మేడం. ఇంకా అవునా అట్లాగే ఏదైనా మూమెంట్స్లో తక్కువ ఉంటే అట్లా వచ్చేయండి అని చెప్పారు మేడం.
కదా! ఓకే.
ఒక రోజు ఉదయాన్నే కొంచెం తక్కువ అనిపించింది, అంటే మళ్ళీ మూమెంట్ వచ్చేసింది మేడం అరగంట కల్లా.
చేసి
మళ్ళీ వచ్చి మీకు చెప్పారు మేడం ఇట్లా మూమెంట్స్ తక్కువ ఉంది మేడం అంటే, సరే ఎట్లా జాయిన్ అవుతావా అని, సరే మేడం జాయిన్ అవుతాను అని చెప్పాను. అట్లాగే వచ్చి జాయిన్ అయ్యాను మేడం టూ డేస్ ముందే. ఇంక ఇక్కడే ఉండి ఈ పేగు మెడ వేసుకునే గురించి మేడం వాళ్ళు వీడియో పెట్టారు, సుధా మేడం కానీ మెడిటేషన్ చేపిస్తున్నారు అట్లా. శ్రీలక్ష్మి మేడం మెడిటేషన్ బాగా మెడిటేషన్ కూడా చేస్తున్నాం మేడం. అవును వీడియో చూస్తూ ఉన్నా రెండు రోజులు. ఇట్లా మనకి ప్రాసెస్ అంతా Sahitya madam, Aruna madam, Kavya madam మీరు అంతా వివరించారు. ఇట్లా ఇట్లా వెళ్తాం మనం, మనం పేగేసుకుని ఉంది కాబట్టి రిస్క్ చేయొద్దు, బేబీ హార్ట్ బీట్ అంతా బాగుండే వరకే మనం చూద్దాం, లేకుంటే సిజేరియన్కి వెళ్ళిపోదాం.
హ్మ్. వరకు నార్మల్.
ఎప్పుడైనా హార్ట్ బీట్ని బట్టి మనం ఏ డెసిషన్ అయినా తీసుకుందాము, నార్మలే కావాలని పట్టుబట్టకూడదు సిజేరియను అని. ఇక్కడికి వచ్చిన తర్వాత నార్మల్ అయింది మేడం నాకు. టాక్ టు బేబీ చేశాను, ట్యూబ్ వేస్తారు మేడం. నెక్స్ట్ ఈవినింగ్ ఫైవ్కి అలా వేస్తే నెక్స్ట్ మార్నింగ్ సిక్స్ కల్లా పడిపోయింది. ఇంకా ఎమ్మటే మేడం ఉమ్మ నీరు పోయేసి ఎమ్మటే నైన్ టెన్ లోపు అయిపోయింది మేడం డెలివరీ, నార్మల్ డెలివరీ అయిపోయింది మేడం.
హ్మ్. అయిపోయింది.
ఇంకా అసలు సిజేరియన్ థాటే లేదు.
హ్మ్.
నాకైతే టెన్షన్ వచ్చేసింది. ఇక్కడికి టాక్ టు బేబీ అన్నీ చేసుకుంటున్నాను, ఈజీ సేఫ్ నార్మల్ అదొక మంత్రంలాగా జపించుకుంటా ఉన్నాము.
చెప్పేసి
లాస్ట్ వచ్చేసరికి ఇలా అయింది ఏందిరా, మనకి నార్మలే కావాలి బేబీ అని బాగా చెప్పుకున్నా మేడం.
కదా! బా చెప్
అవును నార్మలే అయిపోయింది మేడం.
కదా! హ్మ్.
అసలు ట్యూబ్ టెస్ట్ అంటేనే భయపడిందండి, నార్మల్ చేసుకున్నాను.
చేసుకున్నావు కదా! Very good.
చాలా హ్యాపీ మేడం. అందరికీ స్టాఫ్ అందరికీ మేడం వాళ్ళందరికీ thanks madam, ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను.
హ్మ్.
సార్ కూడా ముందే చెప్పారు, వివేకానంద వాళ్ళ అమ్మ రెండు సంవత్సరాల ముందు నుంచే తను ఎలా ఉండాలో కోరుకుంది, అట్లా మాకు చూపించారు.
అంతే
మీ బేబీ ఏం కావాలనుకుంటుంది మీరు ముందే చెప్పుకోండి, అది కూడా ముందు నుంచే బాగా చెప్పుకుంటా అన్నా మేడం.
కదా!
అమ్మ పాలే తాగాలి, పెద్దల్ని గౌరవించాలి,
కదా!
ఇట్లా యూరిన్కి అలా వెళ్ళినా సిగ్నల్ ఇవ్వాలి, ఇస్తుంది మేడం, సిగ్నల్ ఇస్తుంది అన్నీ.
ఇవ్వాలి. ఓహ్! సంతోషం.
నైటు అమ్మకి బాగా నిద్ర ఉండాలి, అట్లా ఆకలి అయితేనే లేయాలి, సిగ్నల్ ఇవ్వాలి అని చెప్పి బాగా వింటుంది మేడం.
నైట్ నిద్ర
ఇప్పుడు మూడో నెల మేడం పాపకి.
మంచిది కదా! ఓకే. ఓకే.
చాలా thanks madam.
సంతోషమ్మా. God bless you.